నమస్తే అండి, నేను Rajak. వినూతా కోట వీళ్ళకి సంబంధించి ఇప్పుడు ఒక వీడియో బయటకు వచ్చింది. ఎవరైతే కార్ డ్రైవర్ గా వాళ్ళ దగ్గర పనిచేశారో ఆ వ్యక్తిని చంపేశారు అని చెప్పేసి జైలు జీవితాన్ని గడుపుతున్నారో ఆ వ్యక్తి యొక్క సెల్ఫీ వీడియో బయటపడింది. అన్నిటికంటే ముందు ఒక విషయం చెప్పాలి. నిజానిజాలు తెలియకుండా అప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి చాలా సందర్భాల్లో రియాక్ట్ అవుతూ ఉంటారు. కానీ నిజాలు బయటపడ్డ తర్వాత దాని గురించి మరోసారి ఆలోచన చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితే వచ్చింది. వినూతా కోట ఆమె హస్బెండ్ కలిసి వాళ్ళ ఇంట్లో డ్రైవర్ గా పనిచేస్తున్నటువంటి వ్యక్తిని చంపేశారు అనేది పోలీసుల ద్వారా నిజమే అయినప్పటికీ దాని వెనుక కారణాలకు సంబంధించి రకరకాల వార్తలు సర్క్యులేట్ అయినాయి, అవుతున్నాయి కూడా. ఈ రోజున ఒక సంచలన వీడియో బయటకు వచ్చింది. ఎవరైతే ఆ డ్రైవర్ చంపబడ్డాడో రాయుడు, అతనికి సంబంధించి దాదాపు 20 నిమిషాల వీడియో, సెల్ఫీ వీడియో బయటకు వచ్చింది. దాంట్లో అసలు ఏం జరిగింది, ఏం చేశాడు, ఎప్పుడు ఎక్కడ ఎలా చేశాడు, ఎవరెవరితో మాట్లాడాడు, అసలు రహస్యంగా వీడియో తీయడం ద్వారా ఎట్లా అడ్డంగా దొరికిపోయాడు అనే దానికి సంబంధించి ఆ వీడియో సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతుంది. ఇప్పుడు ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలన కేసుగా నమోదు కాబోతోంది. మరి ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్న సందర్భంలో ఏ స్థాయికి వెళ్ళిపోయే రాజకీయాలు చేసుకుంటారో ఈ వీడియో బయట పెడతా ఉంది. ప్రత్యర్థులపై ఇంత కర్కశంగా చేసుకునేటటువంటి రాజకీయాలు మనం ఊహించం, కానీ ఈ రోజున అలాంటివే జరుగుతా ఉన్నాయి. ఆ రోజు వాళ్ళు జైలుకు పోతా కూడా చెప్పిన విషయం ఏంటంటే, మా దగ్గర ఎవిడెన్స్ ఉందే, మేము బయటకు వచ్చిన తరువాత దానికి సంబంధించి అంతా కూడా బయట పెడతామని చెప్పి మాట్లాడడం అయితే జరిగింది. వినూతా కోట కావచ్చు, ఆమె హస్బెండ్ చంద్రబాబు కూడా కావచ్చు. వీళ్ళది మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, వ్యాపార పరంగా కూడా వృద్ధి చెందినటువంటి ఫ్యామిలీ. మరి Pawan Kalyan గారి మీద ఇష్టంతో, ప్రేమతో, గౌరవంతో జనసేన పార్టీ వెనక తిరిగారు, వీలైనంత వరకు కష్టపడ్డారు. వీళ్ళు రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదేమో, ఆమెకు జైలు జీవితం గడిపే పరిస్థితులు వచ్చేవి కాదేమో, ఆమె హస్బెండ్ జైలు జీవితం గడిపే అవకాశం కూడా ఉండేది కాదేమో. ఎందుకంటే వాళ్ళు అన్ని రకాలుగా ఆర్థికంగా స్థిరంగా ఉన్నటువంటి వ్యక్తులు. కానీ విధి వైపరీత్యం కారణంగా రాజకీయాల్లోకి వచ్చి సర్వం నాశనం చేసుకున్నారని చెప్పొచ్చు. రాజకీయాలు ఎంత దారుణంగా ఉంటాయో వీళ్ళని చూస్తేనే ఇప్పుడు అర్థమవుతా ఉంది. ఎందుకంటే అహం మనిషిని ఎక్కడి దాకైనా తీసుకెళ్తా ఉంటది. రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు సర్వసాధారణం. కానీ దారుణమైన రాజకీయాలు తెలుగు రాష్ట్రంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఇతర దేశాల్లో చూసుకుంటే ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి నాయకులే లేకుండా చేసేటటువంటి రోజులు ఇవి. ఉదాహరణకి రష్యా లాంటి దేశాల్లో చూసుకుంటే కనుక పుతిన్కి ఆపోజిట్ గా ఎవరు నిలబడ్డా సరే బ్రతికి బట్టగట్టే ఛాన్సే ఉండదు. వ్యతిరేకంగా మాట్లాడితే నిలువ నీడ లేకుండా చేస్తారు. ఇక చైనా విషయానికి వస్తే అక్కడ అపోజిషన్ పార్టీకి ఎవరైనా నిలబడితే వాళ్ళ జీవితానికి అదే చివరి రోజు, అదే కాళరాత్రులుగా మనం చెప్పొచ్చు. ఇక ఆ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడినా లేదంటే ఆ దేశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం విప్పితే కనుక అలీబాబా లాంటి అతిపెద్ద ఈ కామర్స్ సంస్థ అయినటువంటి వాళ్ళను కూడా నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి మోకాళ్ళ మీద కూర్చోబెడతారు. అంటే రాజకీయాలు ఇక్కడే కాదు, కింద స్థాయిలోనే కాదు, పై స్థాయిలో కూడా చాలా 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 దారుణంగా ఉంటాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఈ రోజున బొజ్జల సుధీర్ రెడ్డి గారు కావచ్చు, వినూత కోట గారు కావచ్చు, ఆమె హస్బెండ్ కావచ్చు, ఇది ఇక్కడితో ఆగిపోదు. రెండు పార్టీల మధ్య కొన్ని లక్షల మంది కార్యకర్తల మధ్య ఒక రకమైన అభద్రతా భావాన్ని క్రియేట్ చేసే విధంగా ఉంది. దీన్ని ఇప్పుడు ప్రత్యర్థి పార్టీలు తప్పనిసరిగా రాజకీయంగా వాడుకుంటాయి. ఇరు పార్టీలు ఇరకాటంలో పడేసుకున్నటువంటి పరిస్థితి. రెండు పార్టీలు పొత్తు కలుపుకున్నాయి, ముందుకెళ్లారు, రాజకీయం చేస్తా ఉన్నారు. ఇలాంటి క్రమంలో ప్రత్యర్థిపై రాజకీయం చేయాల్సింది పోయి పొత్తులో ఉన్నటువంటి పార్టీల యొక్క నాయకుల మధ్య, కుటుంబాల మధ్య, వ్యక్తిగత జీవితాల మధ్య రాజకీయాలు చేసుకున్నటువంటి పరిస్థితి. దాని పర్యవసానమే ఈ రోజున పడుతున్నటువంటి ఈ ఇబ్బందులు. ఇక ఆ అబ్బాయి చెప్పినటువంటి మాటల ప్రకారం ఏదో డబ్బు చూపించారని, ఆ ఆశ చూపించినందుకు గాను అమ్ముడు పోయాడని చెప్పేసి లిటరల్ గా చెప్పాడు. 30 లక్షల రూపాయలకి అందులో భాగంగా కొంత డబ్బు ఇచ్చారని, వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాడని, కానీ అది వర్కౌట్ కాలేదని, వినూతా కోట గారి వీడియో తీసే ప్రయత్నం చేశాడని, అలాంటి క్రమంలో దొరికిపోయే ప్రయత్నం కూడా జరిగిందని, కానీ ఆనాడు జరిగినటువంటి వివిధ అంశాలకు సంబంధించి ఆ అబ్బాయి సుదీర్ఘ వీడియో చేసినాడు. ఆ వీడియో ఎక్కడ చేయించినారు, ఎప్పుడు చేయించినారు, ఎవరు చేయించినారు, లేదా ఎవరి ఒత్తిడితోనైనా చేశాడా, దీని వెనుకున్నటువంటి రాజకీయ కుట్రలేంటనేది కాలమే సమాధానం చెబుతుందో లేదంటే కాలగమనంలో కలిసిపోతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకో కూడా చెప్తాను. ఇప్పటికే అబ్బాయి చచ్చిపోయాడు. చంపినటువంటి వ్యక్తులు వినూతా కోట అండ్ ఆమె హస్బెండ్ మరియు కొంతమంది వ్యక్తులు అని చెప్పేసి ఈ రోజున ప్రపంచం చూస్తాంది. మరి ఇలాంటి క్రమంలో వాళ్ళైతే జీవితాంతం ఆ నిందను మోయాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారి విషయానికి వస్తాను. ఈయన విషయానికి వస్తే కనుక రాజకీయంగా ఈయన టీడీపీ పార్టీ తరఫున చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీగా ఆ నియోజకవర్గం నుంచి అయితే ఉన్నారు. మరి రాజకీయ ఎత్తుగడలో భాగంగా ఆయన మన ఇలాంటి రాజకీయాలు చేశారనేది మేబీ ఇన్వెస్టిగేషన్లో తెలియచ్చు, అంతే తప్ప ఆయన అంతటా ఆయన ఎప్పుడు కూడా బయటకు వచ్చి ఇప్పటి వరకు బహిరంగంగా దీనికి సంబంధించి ఎక్కడ కూడా గట్టిగా మాట్లాడినట్లయితే కనిపించలేదు. మరి మొత్తానికి ఇప్పుడు టీడీపీ తరపున ఉన్నటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా జనసేన పార్టీ తరపున ఉన్నటువంటి వినూత కోట గారు కావచ్చు, సో వీళ్ళ వ్యవహారం చూస్తూ ఉంటే ఇది రెండు పార్టీల మధ్య మరి ఎలాంటి విభేదాలను తీసుకొచ్చితో చూడాల్సి ఉంటది. ఎందుకంటే రాజకీయ రణరంగంలో ఎలాంటి వ్యూహాలు వేసుకుని ముందుకెళ్ళినారో ఆ అబ్బాయి ప్రవేశపెట్టినటువంటి వీడియో ఈరోజు బయటకు వచ్చిందైతే స్పష్టంగా కనిపిస్తా ఉంది. మరి దీని మీద పవన్ కళ్యాణ్ గారి దాకా ఇది వెళ్ళడానికి అయితే అవకాశం ఉంది. దీన్ని ఆయన కూడా చూసేదానికి అవకాశం ఉంది. పార్టీ వర్గం మొత్తం కూడా క్లియర్గా నిశితంగా పరిశీలించే అవకాశం ఉంది. ఇప్పటికే జనసేన పార్టీ తరపున వినూతా కోటనైతే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అయితే జరిగింది. పార్టీ నుంచి బయటకు పంపించేసినారు.
ఆమెకు పార్టీకి సంబంధం లేదన్నట్లుగా కూడా వచ్చినాయి. ఇటీవల కాలంలో ఏదో దేవాదాయ శాఖకి సంబంధించి ఒక వ్యక్తికి పోస్ట్ ఇచ్చిన నేపథ్యంలో కూడా ఈమె ఒక పెద్ద లెటర్ రిలీజ్ చేసింది. ఆ వ్యక్తికి ఇవ్వొద్దు, మాకు వ్యతిరేకంగా పనిచేశాడు, అలాంటి వ్యక్తులకు ఇవ్వొద్దు అని చెప్పేసి చెప్పింది. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, నాయకత్వం కావచ్చు, వెనకడుగు వేసినట్టయితే కనిపించలేదు. సదరు వ్యక్తికైతే పోస్టింగ్ ఇచ్చినట్లే కనిపించినటువంటి పరిస్థితి. మరి ఈ ఎవిడెన్స్ బయటకు వచ్చింది కాబట్టి మరి దీన్ని ఎలా చూస్తారో చూడాల్సి ఉంది. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే దీని మీద మళ్ళీ రాజకీయం నడుస్తూ ఉంటది. దీన్ని ఏఐ ద్వారా రూపొందించారనో, లేదంటే మరొక దాని ద్వారా రూపొందించారనో, దీని వెనక వీళ్లే భయపెట్టి ఈ వీడియో చేయించారనో, ఇలాంటివన్నీ జరగడానికి అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి ఇన్వెస్టిగేషన్ జరగాల్సి ఉంటుంది. దీని వెనక ఎవరున్నారు, ఎవరు ఆ వీడియో చేయించారు, ఎక్కడ చేయించారు, ఆ వీడియో ఎలా బయటకు వచ్చింది, దీని వెనుక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, అసలు ఫైనల్గా ఏం చేద్దాం అనుకున్నారు, దీనికి సంబంధించి ఇంకా వీడియోలు ఏమైనా బయట ఉన్నాయా, ఇంకా వాళ్ళ దగ్గర ఇంకా ఏమన్నా ఎవిడెన్స్గా ఉందా అనేది కూడా తెలియాల్సి ఉంది. బట్ ఇది ఒక బిగ్ స్టేట్ ఇష్యూ అవడానికి అయితే అవకాశం అయితే ఉంది. మరి దీన్ని టీడీపీ, జనసేన పార్టీలు ఏ విధంగా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేస్తే చూడాలి. లేదంటే కనుక ఒక పక్క హంతకులుగా ముద్రపడినటువంటి వ్యక్తులు, వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఎవిడెన్స్ అనే ఆయుధాలు, అదేవిధంగా టీడీపీ పార్టీకి సంబంధించి బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీదే వాళ్ళ వేళ్ళన్నీ చూపిస్తున్నాయి కాబట్టి ఈ రోజు బయటపడినటువంటి వీడియో కూడా తననే టార్గెట్ చేసినట్టుగా కనిపిస్తుంది కాబట్టి ఎమ్మెల్యే గారిని మరి చూడాలి. ఇది రెండు పార్టీల మధ్య ఎలాంటి దానికి తెర తీస్తా ఉందో. ఒకటైతే చెప్తాను చిట్ట చివరిగా, రాజకీయాలు పర్సనల్ లెవెల్కి పోతే ఇదిగో ఇలాంటి దిగజారుడు రాజకీయాలు జరుగుతాయి. ఎక్కడ వరకు ఉంటే అక్కడ. పొత్తు కలిసిన తర్వాత కూడా దిక్కుమాలిన రాజకీయాలు చేసుకుంటే ఇంకా చేసేది ఏముంది? ఏదేమైనప్పటికీ కూడా ఒకటైతే చెప్తాను, రాజకీయాలు ఏ స్థాయికి దిగజారిపోయినాయని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ రోజు వ్యక్తిగత జీవితాల గురించి దుర్మార్గంగా మాట్లాడుకునేటటువంటి పదాల గురించే ప్రత్యక్షంగా చెప్పొచ్చు అనమాట. కాబట్టి మరి ఈ వీడియోకి సంబంధించి మరి బొజ్జల సుధీర్ రెడ్డి గారి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఆ తర్వాత టీడీపీ పార్టీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ కావచ్చు, జనసేన పార్టీ రియాక్షన్ కావచ్చు, ఏ విధంగా ఉంటుందో చూడాల్సి ఉంది.